నమస్కారం అండి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి షెడ్యూలు machilipatnamలో 10:30 అన్నారు, 11కి 11:30కి పెడనన్నారు. కానీ ఈ రోజున జగన్ గారు రైతులను పరామర్శించిన తీరు, రైతులకు ఒక అది వైఎస్ఆర్సీపీ రైతులోనే, టీడీపీ రైతులోనే, ప్రతి పార్టీకి రైతులు ఉంటారు కాబట్టి వారు వాళ్ళ రైతులను తెచ్చుకున్నారనేది అర్థమైంది. ఎందుకంటే ప్రతి మాట మేము ఇంత నష్టపోయాం, ఇలా జరిగింది, మాకు ఇంత నష్టపరిహారం కావాలనేది కాకుండా మీ ప్రభుత్వంలో ఇలా ఇచ్చారు, మా ప్రభుత్వంలో ఈ ప్రభుత్వంలో ఎలా ఇవ్వలేదు, ఇలా ఇవ్వట్లేదు అనేది వస్తుంది. అంటే ప్రతిసారి మన ప్రభుత్వం ఇచ్చింది ఈ ప్రభుత్వం ఇవ్వట్లేదు, మన ప్రభుత్వం ఇచ్చింది ఈ ప్రభుత్వం ఇవ్వట్లేదు, ఇదే పాట పడుతున్నారు తప్ప రైతు ఏ విధంగా నష్టపోయాడు, ఎంత మేరకు నష్టపోయాడు, వర్షం పడిందా, గాలివాన ఎక్కువ వచ్చిందా, మనకి దిగుబడి వస్తుందా రావట్లేదా, మనకి రేట్ ఎంత కావాలి అనేది మ్యాక్సిమం తక్కువ మాట్లాడారు. ఎక్కడో ఒకళ్ళిద్దరు మాట్లాడారు. ఒక రైతు అయితే ఎలా చెప్తున్నాడంటే, మీరు అధికారంలో ఉన్నప్పుడే కాదయ్యా, అధికారంలో లేనప్పుడు కూడా, కావాలంటే మీకు వీడియో లింక్ పంపిస్తాం, మీరు అధికారంలో లేనప్పుడు కూడా డబ్బులు పడినాయ్యా, అది మీరంటే అని చెప్పని ఒక రైతు అంటాడు. అలా అర్థమైంది ఏంటంటే వైఎస్ఆర్సీపీ రైతులను తెచ్చుకున్నారని అర్థమైంది. తర్వాత ఇంకొక విషయం, జగన్మోహన్ రెడ్డి గారు machilipatnam అంటే గూడూరు టచ్ చేసేసరికి 3 అవుతుందని చెప్పాను. అదే టైం అయిందా? ఇవన్నీ నీకెలా తెలుసన్నా అంటే మనకి ప్రతి చోట సర్కిల్ ఉంటారు. టీడీపీ ఉన్నప్పుడు వైసీపీ వాళ్ళకి నేను హెల్ప్ చేశాను. తర్వాత వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు కూడా వైసీపీ వాళ్ళకి హెల్ప్ చేశాను. నేను అంతకుముందు ఎన్నోసార్లు మాట్లాడాను ఆ విషయాల గురించి, దాని గురించి ఎవరు రిప్లై అవ్వలేదు, ఎందుకంటే అవి నిజాలు కాబట్టి. తర్వాత ఇప్పుడు ఈ రోజున మీ ముందుకు ఒక న్యూస్ తీసుకొచ్చాను. ఏంటంటే పేర్ని కిట్టు గారు నెక్స్ట్ టికెట్ ఎవరని. అసలు ఈ విషయాలు ఎవరు చెప్తున్నారు, నీకు ఎలా చెప్తున్నారు అని మీకు డౌట్ ఉండొచ్చు. మీ అందరికీ ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను, నాకు ఎవరు చెప్పారనేది నేను తర్వాత చెప్తాను. ప్రతి పార్టీకి ఐఏఎస్ల దగ్గర నుండి, ఐపీఎస్ల దగ్గర నుండి, గ్రూప్ 1 గ్రూప్ 2 క్యాడర్ నుండి కింద వరకు ప్రతి పార్టీకి కార్యకర్తలు ఎలా ఉంటారో ఎంప్లాయీస్ కూడా అలాగే ఉంటారు. ఎంప్లాయీస్ కూడా అలాగే ఉంటారు. అలా కుల ఫీలింగ్తోనో, పార్టీ ఫీలింగ్తోనో, మత ఫీలింగ్తోనో 100 మంది అధికారులు ఉంటే ఒక 20-30% ప్రతి గవర్నమెంట్కి అనుకూలంగా పనిచేసే అధికారులు ఉంటారు. మీరు కొన్ని కొన్ని చోట్ల చూస్తారు, ఒక్కొక్క చోట ఎంఆర్ఓ పనిచేస్తున్న అటెండర్ హవా ఉంటుంది. అటెండర్ అంటే ఎవరు? ఏ పేర్ని నాని గారి మనిషో, కులరేంద్ర గారి మనిషో. అలా అవడం వల్ల ఎంఆర్ఓ అయినా కానీ అటెండర్ దీని మీద సంతకం పెట్టవా అంటే పెట్టాలి. అట్లా కొంతమంది కింద కొంతమంది పనిచేసే వాళ్ళు ఉంటారు. అలా ఐఏఎస్లు ఉన్నారు కొంతమంది. ఇప్పుడు ధనుంజయ రెడ్డి గారు ఉన్నారు, జవహర్ రెడ్డి గారు ఉన్నారు. వీళ్ళు జగన్మోహన్ రెడ్డి గారికి ఐఏఎస్లు అయినా కానీ ప్రతి గవర్నమెంట్కి వాళ్ళు ఎలా నిష్పక్షపాతంగా పనిచేయాలి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు గెలవంగానే ధనుంజయ రెడ్డి గారిని, జవహర్ రెడ్డి గారిని తీసుకొచ్చి ఎలా పక్కన పెట్టుకున్నారు అంటే వాళ్ళ మనుషులు కాబట్టి. అట్లా టీడీపీకి కూడా ఉంటారు. వీళ్ళు గవర్నమెంట్లో పనిచేస్తూ గవర్నమెంటు కొన్ని కొన్ని జీవోలు కానీ, కొన్ని అధికార మార్పులు కానీ, కొన్ని రహస్యంగా ఉండేవి ఏం చేస్తారంటే ఆటోమేటిక్గా ఎంప్లాయీస్ తెలిసిపోతాయి. అవి ఏం చేస్తారంటే జగన్మోహన్ రెడ్డి గారి ఇంటికి వెళ్ళి చెప్పడం. అంటే ఒక కారులోనే వెళ్ళాలని ఏముంది, కారు మారుతారు, ఇంటికి వెళ్తారు. లేదంటే ఫేస్ టైమ్స్ ఉన్నాయి, లేదంటే కనుక మాట్లాడుకోవాలంటే దొరకని యాప్స్ బోర్డులు ఉన్నాయి. అలా జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పేవాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు ఉంటారు. అట్లా టీడీపీ కూడా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వాళ్ళకు కూడా చెప్పేవాళ్ళు ఉంటారు. అలా కోవర్ట్లు కొంతమంది పనిచేస్తారు, ప్రతి పార్టీకి ఉంటారు. మీకు ఇంకొక విషయం సరదాగా చెప్పాలంటే, ఇదే ఆఫీసర్లకి కొన్ని కొన్ని లగ్జరీ హోటల్స్లో పర్మనెంట్ రూమ్స్ ఉన్నాయి. అవి రోజుకి 5,000, 3,000 రెంట్ ఉండే రూమ్స్. ఆ రూమ్స్కి ఏంటంటే లిఫ్ట్ యాక్సెస్ ఉండదు కదా, మీ అందరికీ తెలుసు కదా. ఆ లిఫ్ట్ యాక్సెస్ అంటే ఆ రూమ్లోకి వెళ్ళాలంటే, ఆ ఫ్లోర్లోకి వెళ్ళాలంటే మనిషి కిందకు వచ్చి ఆ లిఫ్ట్లో నుంచి తీసుకెళ్ళాలి. అలాంటి రూమ్స్లో ఏం చేస్తారంటే, జగన్ గారి టీం ఉందనుకోండి, జగన్ గారు కొన్ని వ్యక్తిగత విషయాలు లేదంటే ఇలాంటి టికెట్ ఇవ్వని విషయాలు చెప్పారనుకోండి. చెప్పినప్పుడు ఆ టీం ఏం చేస్తుందంటే వచ్చి అధికారితో మాట్లాడడము, లేదంటే కనుక అధికారి దగ్గర నుంచి టీం మాట్లాడుకుంటాం. అలా మాటల్లో భాగంగా ఇలా మాటలు జరుగుతూ ఉంటాయి. ఇవి జరిగినప్పుడు మనకి తెలిసిన వాళ్ళు ఉంటారు కదా, మనం ఎందుకంటే మనం అందరితో బాగుంటాం. అందరితో బాగున్నప్పుడు అలా అలా బయటకు వస్తాయి. బయటకు వచ్చినప్పుడు మనం ఇలాంటి స్టేట్మెంట్లు ఇస్తూ ఉంటాం. ఇది జనరల్. దాని గురించి అవి బేస్ చేసుకుని వాళ్ళు చెప్పేది 90% ఉంటే నేను దానికి ఒక 10% యాడ్ చేసి ఓకే ఇలా జరగబోతుందని చెప్పి నేను మీకు తెలియజేస్తాను అనమాట. ఇది వాస్తవం, ఇదే వాస్తవం. ఆ తర్వాత 2029లో పక్కాగా టికెట్ లేదు పేర్ని కృష్ణమూర్తి గారికి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు 175 నుంచి why not 175 అనే ధీమా నుంచి 11కి వచ్చేసారంటే జగన్మోహన్ రెడ్డి గారు చాలా జాగ్రత్త పడుతున్నారు. ఎంత జాగ్రత్త పడుతున్నారంటే, ఒకవేళ పేర్ని నాని గారు నేను పోటీ చేయనంటే ఓకే నువ్వు పోటీ చేయొద్దు, నేను ఇక్కడ వేరే క్యాండిడేట్ని చూసుకుని గెలిచే క్యాండిడేట్ని చూసుకుని ఇక్కడ పెట్టుకుంటా, అతన్నే గెలిపిస్తా. అలా అని పేర్ని నాని గారిని పక్కన పెట్టినట్టు కాదు. జిల్లా ప్రెసిడెంట్ ఇచ్చారు కదా, జిల్లా ప్రెసిడెంట్ ఎలా అయితే ఇచ్చారో అలాగే ఒక సముచిత స్థానం, మంచి స్థానం కల్పించి పార్టీలోనే ఉంచుతారు తప్ప బయటికి పంపించరు. కానీ పేర్ని నాని గారిని అఫీషియల్గా తప్పుకోమని చెప్తారు. నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యే నుంచి తప్పుకో, కావాలంటే ఎమ్మెల్సీ ఇచ్చి మినిస్టర్ ఇస్తా, లేదంటే జిల్లా ప్రెసిడెంట్గా ఉండు, లేదంటే పార్టీ వ్యవహారాలు చూసుకో అని చెప్పి చెప్తారు తప్ప బయటకు వదిలేరు. కానీ ఇతను ఇక్కడ గెలుస్తాడు అంటే జగన్మోహన్ రెడ్డి గారు టికెట్ ఇవ్వడానికి పక్కన వాళ్ళు కావని ఎవరికన్నా ఇవ్వడానికి ఆయన సిద్ధంగా ఉన్నట్టు. అంటే ఆ వ్యూహం అలా ప్రతి నియోజకవర్గంలో, ఏ నియోజకవర్గం కాదు, ప్రతి నియోజకవర్గంలో అలా వెళ్తున్నట్టు వినికిడైతే బయటకు వచ్చింది. అంతేకాకుండా రెండో విషయం ఏంటంటే, ఈ పిల్లలందరికీ ఇచ్చి మనం తప్పు చేసాం, పిల్లలందరికీ ఇచ్చి మనం తప్పు చేసాం అంటే ఇక్కడ కిట్టు గారికి కావచ్చు, అటు అమలాపురం కావచ్చు, అటు చెవిరెడ్డి మోహిత్ రెడ్డి గారు కావచ్చు. ఆ జగన్ గారు అప్పుడు ఏ ధీమాలో ఉన్నారంటే, మనం పథకాలు ఇచ్చాం, ప్రజలకు నేరుగా డబ్బులు వేసాం, నేను డైరెక్ట్ ఖాతాలో వేసా, నాకు మధ్యలో వారధిగా పనిచేస్తుంది ఎమ్మెల్యేలు, ఎంపీలు, వాలంటీర్లు ఉన్నారు, వాలంటీర్లు డైరెక్ట్గా టీడీపీకి వేసాం, వైసీపీకి వేసాం, అందరికీ వేసాం. అలాంటప్పుడు మనల్ని ఎందుకు నమ్మరు? జగన్ గారిది ఏమో ఎలా ఉందంటే, నా ఇంట్లో పెంపుడు కుక్కని పలానా నియోజకవర్గంలో నిలబెట్టిన జగన్ ఫోటో చూసి వేస్తారు అనే ధీమాలో ఆ టైంలో ఉన్నారు ఆయన. ఎందుకంటే అప్పట్లో కూడా అది ఫేస్ ప్యాక్ I pack కూడా జగన్ గారిని ఆ మూమెంట్లో ఉంచింది వాళ్ళ ప్యాకేజ్ తీసుకుని. దాన్ని బట్టి జగన్ గారు ఈసారి పూర్తి క్లారిటీతో, పూర్తిగా జనాల్లో ఉన్న లీడర్తో, పూర్తిగా వ్యతిరేకత లేని చోట టికెట్లు అయితే ఇవ్వబోతున్నారు. నేను ఇప్పుడు చెప్పింది 100% కావాలంటే కనుక బ్రేకింగ్ న్యూస్లో కొన్ని నెలలకు వస్తుందో లేదా తర్వాత వస్తుందో చూసుకోండి. ప్రతి నియోజకవర్గంలో మార్పులు చేర్పులు అనేవి ఉన్నాయి. ఇది పక్కా.